పోలీసుల నిర్లక్ష్యం వల్ల నేను చచ్చిపోతున్నాను.
మా అమ్మని ఎందుకు ఎలా చేశారు? మా అమ్మ వాళ్ళకి రాకుండా నన్ను అడిగినందుకు నా కొడుకుని వచ్చారండి. అరే ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారా, మనకు నచ్చిందండి ఎవరు మనం చూద్దాం. మీరేం పోలీస్ కేసు పెడతారంటే ఏ పోలీసు పగలగొట్టేశాం కాబట్టి మనల్ని ఎవరు, నా కొడుకులైతే మమ్మల్ని అలా ప్రవర్తించకండి, మీరు తాగేసి ఉన్నారు అన్నమ్మ తర్వాత మాట్లాడదామని చెప్పి నా కొడుకు అడిగాడండి. నా కొడుకుని కూడా ఇష్టాసారంగా కొట్టేశారు, ఆడి ఫ్రెండ్స్ కొట్టారు. ఇదిగోండి నైటీలు మొత్తం చింపేసి నాశనం చేసేసారు. ఇదిగోండి ఇదిగోండి మొత్తం ఒంటి మీద నూలు పోగు లేకుండా తీసుకెళ్లిపోయారండి. ప్రతి ఒక్క ఆడదాన్ని మాకు అడ్డం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏమని చెప్పండి, ఇదే మాట అంటున్నారండి. స్టేషన్ లో కంప్లైంట్ పెట్టాం, వాళ్ళిద్దరినే తీసుకొచ్చారు. వాళ్ళిద్దరూ కూడా మాట్లాడచ్చా, వాళ్ళిద్దరూ కూడా మాట్లాడచ్చా. అమ్మ కంప్లైంట్ ఇచ్చారు, మీరు తీసుకెళ్ళిపోండి అన్నారు. ఇదేనా న్యాయం?
కన్ను కొడుతూ మహిళతో అసభ్యంగా సైగలు చేస్తున్న గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే.